నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, అలాగే ధ్యానంలో మీరు పొందిన అనుభవాలు, మీరు చేసే సేవ, పత్రి గారితో ఏమైనా అనుభవాలు ఉంటే అవి కూడా పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
నా పేరు వల్లూరు వీర వెంకట సత్యనారాయణ అండి. నేను అందరూ నన్ను ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన తర్వాత ధ్యానం చౌదరిగా అందరికీ సుపరిచితం. నేను 2012లో ధ్యానంలోకి వచ్చానండి. ధ్యానం ద్వారా మన జీవితాన్ని ఎలా ఉద్ధరించుకోవచ్చు, ధ్యానం అంటే ఏమిటి, అసలు ధ్యానంలో ఏముంది అన్న విషయాలు ఈ మన సుభాష్ పత్రిజీ గారి ఇచ్చినటువంటి ఆనాపానసతి అనే ధ్యానం ద్వారా, మరి అటువంటి గురువులు మనకు అందించినటువంటి ఆ ధ్యానం ద్వారానే మనం అంత అద్భుతంగా ఈరోజు ఎంతోమంది శిష్యులతో, ఎంతోమంది మన ధ్యాన కుటుంబంతో సత్సంగం చేసుకుంటూ చక్కగా మా జీవితాన్ని వెళ్ళబెట్టుకుంటున్నామండి. అందుకు తగిన కారణం ఏంటంటే, ధ్యానానికి రాక పూర్వము అనేక ప్రతిరోజు ఒక దేవుడిని కొలుసుకుంటూ 7 రోజులకి 7 దేవుళ్ళని పూజిస్తూ ఎన్నో పూజలు పునస్కారాలు చేసి అక్కడ మనకి ఎటువంటి తృప్తి కలగలేదండి. తృప్తి కలగ ఇంకా ఏదో ఉందన్నది మనలో ఉండిపోయింది. అది ఏంటి అనే సమయంలో 2012లో అంగర గ్రామం వచ్చి అంగర్లో గ్రంథి కనకపండు దగ్గర వచ్చి అక్కడ ఉంటే బుక్స్ ఏంటంటే అని అడిగితే ఆయన మేము ఎలా ధ్యానం చేస్తామండి, ఈ ధ్యానం బుక్స్ అండి ఇవన్నీ అని చెప్పాడండి. అది ధ్యానం బుక్స్ అయితే అంటే ధ్యానం అంటే ఏంటి, అప్పుడు నాకు ధ్యానం గురించి పూర్తిగా తెలియదండి. ఆవిడ ఇలాగ మాకు రమణ గారు అని ఉన్నారండి, చీకట్ల రమణ గారు ఆధ్వర్యంలో ఇక్కడ క్లాసులు జరుగుతున్నాయి. ఈ క్లాసుల ద్వారా మేము ధ్యాన ప్రచారం చేస్తున్నాం, వీలైతే సాయంకాలం రండి అంటే ఆ రోజు సాయంత్రం వచ్చి 2012లో అక్కడ మంగళ దిబ్బని ఒక రామాలయం ఉంటుందండి. ఆ రామాలయంలో నేర్పిస్తున్నారు. ఆ నేర్పిస్తుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు జాయిన్ అయ్యాను. అప్పటికే మా రమణ తదితర ఆ యొక్క మెడిటేటర్స్ అందరూ కూడా, ఈ ధ్యానమిత్రులందరూ మన కపిలేశ్వరం మండలం ధ్యాన ప్రచారం చేయాలని కోరుకుంటున్నారండి అన్న సంకల్పంతో ఉన్నారు. కానీ నేను రావడంతో కపిలేశ్వరం మండలంలో నేను నా వృత్తిరీత్యా నేను రైస్ మిల్లో పనిచేయడం ద్వారా అకౌంట్స్ నాకు కమిషన్దారులు ధాన్యం అమ్మే, ధాన్యం కొని రైతుల దగ్గర మిల్లుకి తోలే కమిషన్దారులు అందరూ నాకు పరిచయం అండి. ఆ పరిచయం ద్వారా వాళ్ళందరూ పరిచయం ఉన్నారు కాబట్టి ఆయా ఊర్లు వెళ్ళి కపిలేశ్వరం మండలంలో 19 గ్రామాలు ఉన్నాయి. 19 గ్రామాల్లో ఉండేటువంటి కమిషన్దారులు అందరూ కూడా నాకు పరిచయమే. ఆయా ఊర్లు వెళ్ళి నేను కనకపండు గారు కలిసి ఊరు వెళ్ళడం, ఆ ఊరిలో రామాలయం కానీ ఏదో ఒక ఆలయంలో ఈ ధ్యానం గురించి మీటింగ్ పెట్టడం, అక్కడ మైక్ ఉందో లేదో సెట్ చేసుకుని సాయంకాలం వెళ్ళి అందరితోటి వాళ్ళందరినీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పాంప్లెట్లు ఇచ్చి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి మా చీకట్ల రమణ గారి చేత ధ్యానం నేర్పించి అలాగా దగ్గర దగ్గర ఒక 40 రోజుల పాటు మా మండలంలో ప్రతి 20 రోజుల పాటు మండలం ప్రతి గ్రామాన్ని ధ్యానమయం చేసామండి. ధ్యాన ప్రచారం చేసి ప్రతి అప్పుడు ఆఖరున మొత్తం మండల శాకాహార ర్యాలీ నిర్వహించామండి. మోటార్ సైకిల్తో నిర్వహించి అందరికీ అద్భుతంగా అది ఎక్కింది. కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని ప్రశ్నలు వచ్చినాయండి. ఎలా అంటే, ఏమండి ఈవేళ వస్తున్నారు, నేర్పేస్తున్నారు, వెళ్ళిపోతారు, మళ్ళీ మాకు దీని గురించి ఎవరో అవగాహన కల్పించట్లేదు అని చెప్పారండి. అప్పటి నుంచి ప్రతి గ్రామంలో చెప్పాలని ఉన్నప్పటికీ కూడా మనం వృత్తిరీత్యా వృత్తి కారణాల వల్ల అనేక రకరకాల కారణాల ద్వారా మనం చేయలేక వదిలేసాం. తర్వాత ఏంటంటే నా అంగర పడమరకండిక రెండు గ్రామాలు కలిపి ఉంటాయండి. అక్కడ కరాటపు కృష్ణకాంతారావు గారు 5 సెంట్ల స్థలాన్ని మాకు పిరమిడ్ కట్టుకోవడానికి నిర్మించుకోవడానికి ఇచ్చారు. ఆ ఇచ్చిన దానికి ఆ సందర్భం కూడా మనకు ధ్యాన ప్రచారానికి ఉపయోగపడింది. అందరి దగ్గరికి వెళ్ళడం, అందరి దగ్గర డబ్బులు అడగడం, ఇలా పిరమిడ్ కట్టుకుంటున్నాం అని చెప్తే ప్రతి ఒక్కరికి ఎవరికి తోసిన వాళ్ళు ఇవ్వడంతో ఈరోజు అక్కడ కూడా అయింది. పిరమిడ్ కణ్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరం అని ఉయ్యాల జంపాల క్షేత్రంలో నిర్మించడం జరిగిందండి. ఉయ్యాల జంపాల క్షేత్రం యొక్క ప్రాముఖ్యత కూడా ఉందండి అక్కడ. అంటే అసలు అంగరే ఒక ఆధ్యాత్మిక గ్రామం పడమర కండ్రికను. కానీ ఆ రెండాటికి మించి కూడా మీకు అంగరలో కణ్వ మహర్షి నడయాడిన ప్రదేశం అండి. అందుకే ఈ రోజు సరికి కూడా కణ్వ మహర్షి చేత ప్రతిష్ఠింపబడిన కణ్వలింగేశ్వర స్వామి ఆలయం దేవుడికి పడమర ముఖంగా ఉంటుందండి. ఆ ఊరి యొక్క వైశిష్ట్యం ఏంటంటే అంగరలో శ్రీ కణ్వ మహర్షి స్థాపించినటువంటి శివాలయం, ఆ శివాలయంని కణ్వ మహర్షి చేత ప్రతిష్ఠింపబడిందని చెప్తారండి. అదేంటంటే పడమర ముఖంగా అంటే మనం దేవుణ్ణి తూర్పు ముఖంగా దర్శనం చేసుకోవచ్చు. మనం తూర్పు ముఖంగా ఉండి దర్శనం చేసుకుంటామండి. అలాగే వైష్ణవాలయం అంటే మీకు రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం ఉందండి. అది కొన్ని వందల సంవత్సరాల క్రితం, దానికి కూడా ఒక చరిత్ర ఉందండి. అదేంటంటే ఆ యొక్క ఆలయానికి ఊర్లో గ్రామంలో పెద్దలు ఒక ఆయనకి అంగర ఆయన పేరు అంగర ఏదో ఉందండి.
ఓకే.
వాళ్ళు ఆయనకి కనపడి ఒక గోపాలస్వామి, నేను పలానా చోట ఉన్నాను, నన్ను తీసి నాకు గుడి కట్టండి అని చెప్పారటండి. చెప్తే అది ఎంతవరకు కరెక్ట్ ఈయనకి తెలియక, నువ్వు ఎక్కడున్నావో నాకు ఎలా తెలుస్తుంది అని చెప్పి ప్రశ్నించాడటండి. మరుసటి రోజు ప్రశ్నిస్తే, నేను గెద్ద రూపంలో వచ్చి పలానా చోట వాళ్తాను, ఆ వాలిన చోట తవ్వితే మీకు అక్కడ నేను కనపడతానని చెప్పారటండి.
సూపర్. చాలా
అలాగా చెప్పి అక్కడికి వచ్చి, ఇది ఆ గ్రామంలో అక్కడ కూర్చుంటారు కదండి, పూర్వకాలంలో నలుగురు గుడి అరుగుల మీద అక్కడక్కడ కూర్చునేవారు కదా. అలా కూర్చున్నప్పుడు వాళ్ళ తోటి సహచరులకు చెప్తే ఇలా జరిగిందని చెప్తే అక్కడికి వెళ్ళి తవ్వితే ఆయన గోపాలస్వామి బయటపడితే ఆ గుడిని నిర్మించి అందులో ప్రతిష్ఠించి ఈ రోజు కూడా అద్భుతంగా అనేక పూజలు అందుకుంటూ ఆయన దక్షిణముఖంగా ఉంటారండి. ఇక్కడ గమనించండి, ఖండేశ్వర స్వామి పడమర ముఖంగా ఉన్నాడు, ఈయన వేణుగోపాల స్వామి దక్షిణముఖంగా ఉంటాడండి. మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారండి పెద్దది, అదేమోండి ఉత్తరముఖంగా ఉంటాడు ఆయన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తూర్పు ముఖంగా ఉంటాడు. అంటే ఎక్కువ ప్రతి దేవుడు కూడా మనం వెళ్ళి పడమరముఖంగా దేవుని దర్శించుకుని ఆయన ఉత్తరముఖంగా ఉన్నవాడిని దర్శించుకుంటాం. ఇది సాంప్రదాయంగా జరిగే పని. కానీ అన్ని అలా కాకుండా అంగర గ్రామం, కండ్రిక గ్రామంలో నలుగురు నాలుగు వైపులకి నొక్కులు చూస్తూ కాపాడుతూ ఉంటారు. ఇంకొక విశిష్టత ఏంటంటే అండి, అంగర నుంచి బయటికి మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఈశాన్యమూలగా అంగరలో ఎక్కడ బయలుదేరినా తిరిగి ఈశాన్యానికి వచ్చి ఈశాన్యంలో ఉన్నటువంటి అసిరాంబ అమ్మవారిని దర్శనం చేసుకుని బయటికి వెళ్తాం. ఇదొక మా అంగర వైశిష్ట్యత అండి. అంగరలో ఇదే కాకుండా మీకు ఈ ఉయ్యాల జంపాల క్షేత్రానికి ఏంటంటే కణ్వ మహర్షి పూర్వకాలంలో విశ్వామిత్రుడు, మేనక వీళ్ళిద్దరూ విశ్వామిత్రుడు తపస్సు చేసుకుంటే తపస్భగ్నం కోసం దేవేంద్రుడు జడిసి ఈయన పంపించాడు మేనకని. పంపితే ఆయన దగ్గర నాట్యాలు చేసి ఆవిడని తపోభగ్నం చేసింది. చేసిన తర్వాత వాళ్ళిద్దరు సంసారం చేశారు. సంసారం చేసిన తర్వాత ఏం జరుగుతుంది మరి, పిల్ల పుట్టేసింది. ఓ పిల్ల పుట్టింది. పిల్ల పుట్టిన తర్వాత ఆ పిల్లని ఏం చేశారంటే తీసుకొచ్చి మేము ఎప్పుడైతే ఉయ్యాల జంపాల అనే కణ్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మించామో ఆ ప్లేస్లో అక్కడే వదిలేసి వీళ్ళు మరి ఇద్దరికి అడ్డే కదా, ఆయనేమో తపస్సంపన్నుడు, ఈవిడేమో ఇంద్రలోకంలో నాట్యగత్తె అని చేత ఇద్దరు ఆ పిల్లని అక్కడ వదిలేసి వెళ్ళిపోతే కణ్వ మహర్షి అక్కడ తపస్సు చేసుకుంటూ నడయాడిన ప్రదేశం కాబట్టి అక్కడికి వచ్చి చూసేసరికి అప్పటికే 6 రోజులు అయిందండి నా పాప పుట్టి. ఈ 6 రోజులకి కణ్వ మహర్షి కనిపించింది. కనిపించేసరికి 6 రోజులైంది. ఈ 6 రోజులకి అప్పటి వరకు పక్షుల చేత పెంచబడింది కాబట్టి శాకుంతల అని పేరు పెట్టే అమ్మాయికి ఆయన ఆశ్రమంలో అలా పెంచి పోషించారండి. పెంచి పోషించిన అమ్మాయికి కొంతకాలం ఎదిగిన తర్వాత దుష్యంతుడు ఆ వేటకని వచ్చి, దుష్యంత మహారాజు వేటకు వచ్చి ఈ అమ్మాయిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళిద్దరికీ కలిగిన వాడే భరతుడు. అందుకే మన దేశానికి భారతదేశం అనే పేరు వచ్చిందన్న చరిత్ర కలిగినటువంటి మా ఈ కణ్వ మహర్షి పిరమిడ్ అక్కడ శివాలయం కూడా ఉందండి. ఆ శివాలయం ఈ ఏరియా అంతా కూడా మంచి అద్భుతమైనటువంటి ప్రాసెసింగ్ కలిగినటువంటి ప్రదేశం. అంటే కొన్ని కొన్ని ఋషీశ్వరులు, ఇప్పుడు మండపేటలో మాండవ్య మహాముని, కపిలేశ్వరంలో కపిల మహాముని, తాపేశ్వరంలో అగస్త్య మహాముని, ఇలాగ ఇక్కడ మనకి పూర్వకాలంలో మన యొక్క అద్భుతమైన భూమిలో మనం జన్మించి ఇక్కడ ఎన్నో తపస్సంపన్నమైనటువంటి దేశము, వేదభూమి, కర్మభూమి. అందుకే మన పెద్దలు కొనియాడారండి ఈ దేశాన్ని. అలా పుట్టినటువంటి మనం ఈరోజు మనం ఎవరో మనం తెలుసుకోకుండా బ్రతుకుతున్నాం.
ఈ బ్రతుకుదలకి కారణం ఏంటంటే మనలో ఉండే అజ్ఞానం. ఈ అజ్ఞానం పోగొట్టడం కోసమే మా పత్రిజీ గారు ఈవేళ ధ్యానాన్ని నేర్పించి ఎంతో సులువుగా అతి అద్భుతంగా ధ్యానాన్ని నేర్పించారు.
ధ్యానం.
ధ్యానం ద్వారా మనం మనలో ఉండేటువంటి సద్గుణాలను పైకి నిలుపుకొని అసలు మనం ఎందుకు వచ్చాం, ఇక్కడికి చేయవలసిన పని ఏంటి, ఈ విషయాలన్నీ మనకు మనంగానే తెలుసుకుని శక్తి మనకి ఈ ధ్యానం ద్వారా వస్తుందండి. అది నేర్చుకుని ప్రతి ఒక్కరూ అసలు ఈ జన్మ తీసుకోవడానికి కారణం ఏంటి, ఈ జన్మలో మనం చేయాల్సిన పనులేంటి, మనం ఎంత సంపాదించినా అది కేవలం ఇక్కడ మాత్రమే. ఎవరు ఎంత సంపాదించినా డబ్బంతా ఇక్కడే ఉండిపోద్దండి. అది ఎవ్వరు ఏమీ కోలదు. ఏది అంటే మన బంధాలను పెంచుకుంటున్నాం, మళ్ళీ జన్మ పునరపి జననం పునరపి మరణం, పుట్టడం మరణించడం, మళ్ళీ ఏదో ఆస్తు మళ్ళీ పుట్టడం, మళ్ళీ ఇలాగ ఈ పాపాలన్నీ మూటగట్టుకుని మనం మన జన్మకి సార్థకత చేకూర్చుకోలేకపోతున్నాం. ఈ సార్థకత చేకూర్చుకోవడం కోసమే ఈ పత్రిజీ సార్ చెప్పినటువంటి ఈ అద్భుతమైనటువంటి ధ్యానాన్ని మనం నేర్చుకుని, మనందరం ధ్యానం నేర్చుకుని మనతో మనం ఉండుట, మన యొక్క ఈ రోజులో ఎక్కువ అనారోగ్యాల పాలు కూడా అవుతున్నారండి అందరూ కూడా. ఎక్కువ డబ్బుని ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరూ కూడా కొంత డబ్బు దాచుకోవాలి. ఎందుకు దాచుకోవాలి చెప్పండి? డబ్బు అంటే నువ్వు కాలు చెయ్యి ఆడకుండా నువ్వు వృద్ధ వయసు వచ్చేసరికి నీ కాలు చెయ్యి ఆడదు, అప్పుడు వచ్చే రోగాల కోసం నువ్వు హాస్పిటల్కి ఖర్చు పెట్టాలి కాబట్టి చేసుకోవాలని డబ్బును దాచుకుంటారండి.
అంతే.
దాసే కొద్దీ దోసుకోబడుద్దండి, అది పంచే కొద్దీ పెంచబడుద్ది.
అవును. అంతే.
అది మన వేదోక్తిది. అలా చేయకుండా మనం ఏం చేస్తున్నామంటే ఎప్పుడో ముసలితనంలో వచ్చే రోగం కోసం ఇప్పుడు మనం డబ్బులు దాచుకున్నామండి.
ఓకే.
అది ఎంత అజ్ఞానం సార్, ఎంతో అజ్ఞానం అది.
చాలా అంటే చాలా.
అలా కాకుండా మనం ఈ రోజున చక్కగా మనం ఎలా ఉండాలి, మన ద్వారా 10 మంది ఎలా ఉద్ధరింపబడాలి, ఆ 10 మంది వాళ్ళకు వాళ్ళుగా ఎవరు భగవద్గీతలో చెప్పాడండి, ఉద్ధరేతదాత్మానం అప్పో దీపో భవ, నీ దీపాన్ని నువ్వే వెలిగించుకోవాలి, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, ఏ ఒక్కరూ నిన్ను ఉద్ధరించరు అని భగవద్గీతలో చెప్పినటువంటి అది కూడా మనం మర్చిపోయి ఈరోజు ఏం చేస్తున్నామంటే ఎంతో దౌర్భాగ్యకరమైనటువంటి మేడలు, మిద్దెలు, పిల్లలు, ఇల్లు, కారులు, భోగాలు వీటితోటే మసిలేస్తున్నాం.
అవును.
మన కాలాన్నంతటినీ అజ్ఞానంలోనే కొట్టుమిట్టాడుతూ మళ్ళీ ఈ అజ్ఞానంతో మరణిస్తూ మళ్ళీ పుట్టి మళ్ళీ అలా పునరపి జననం పునరపి మరణం అలా పుడుతూ సస్తూ పుడుతూ సస్తూ జీవితాన్ని సాగించేస్తున్నాం. అది కరెక్ట్ కాదు.
ఓకే సార్, ఇప్పుడు ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి వ్యత్యాసం ఏంటి?
అబ్బా 3 రెట్లు పిరమిడ్లో ధ్యానం 3 రెట్లు అధికమండి అది. అది చేయడం వల్ల మనకి ఏంటంటే ఒక్కొక్క పిరమిడ్కి ఒక్కొక్క విశిష్టత ఉందండి. మా కణ్వ మహర్షి పిరమిడ్లో ఉందంటే అక్కడ సంతానం లేని వారికి సంతానము, చర్మ రోగాలు ఉన్న వారికి చర్మ రోగాలు, పిల్లలు లేని వారికి పిల్లలు, ఇవన్నీ కలిగేటువంటి అద్భుతమైన శక్తి స్థలం అలాగా ఉంటుందండి అది.
ఓకే.
అలాగా అక్కడ చేసి మనం చెప్పింది కదండి ఇది, అనేక మంది మాస్టర్స్ వాళ్ళు చేసిన వాళ్ళకి కనిపించి వాళ్ళ చేత చెప్పింపబడిందండి అది. అలాగా ప్రతి పిరమిడ్కి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ప్లస్ అందులో మా బయట చేసింది దాన్ని ఒక గంట చేస్తే పిరమిడ్లో 15 నిమిషాలు చేస్తే సరిపోతుందండి.
సార్ ఇప్పుడు అలానే రోజు చేసే ధ్యానానికి పౌర్ణమి అమావాస్య ధ్యానానికి వ్యత్యాసం ఏంటండి?
పౌర్ణమి రోజు ధ్యానం అయితే మీకు పౌర్ణమి అంటే అండి పూర్తిగా ఉండేటువంటి చంద్రుడు.
హ్మ్.
చంద్రుడు మనకారకుడు.
హ్మ్.
నీళ్ళు మనసు కోతులాంటిది.
హ్మ్.
ఏమవుతుందంటే అది వికసించడం, వ్యాకోచించడం, వికసించడం, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
అలా వెళ్లకుండా మనసును నియంత్రించుకుని, మన ధ్యానంలో మా పత్రి సార్ చెప్పింది కూడా అదే కదా, శ్వాసను గమనిస్తూ చక్కగా నువ్వు నీ శ్వాసతో నీ ఉండి నీ మనసును నువ్వు కంట్రోల్ చేసుకుంటే నువ్వెవరో నీకు తెలుస్తుంది అన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అంచేత మనసు చేత నీవు నెగ్గి నీ శ్వాసను నువ్వు గమనిస్తూ ఈ ప్రకృతిలో జరిగేటువంటి ఈ యొక్క సమతుల్యాన్ని పాటిస్తూ నీ యొక్క భావాలని నువ్వు కంట్రోల్ చేసుకుంటూ ఉండి చక్కగా నువ్వు ధ్యానం చేయగలిగితే నీ అద్భుతమైన జీవితాన్ని కొనసాగిస్తావని చెప్పేసి దాని యొక్క అర్థం.
గ్రేట్ అండి. సార్ అలాగే ఇప్పుడు యువతరం ఉన్నారు కదా! వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా, శాకాహారులుగా మారాలన్నా ఏమని సందేశం ఇవ్వదలుచుకున్నారు?
మన యువత అంతా కూడా ఇప్పుడండి అంటే ఫ్రెండ్షిప్ వల్ల నష్టము ఉంది, సుఖము ఉంది. కానీ ముందు విద్యారంగంలో మార్పులు జరగాలండి. అది ఏమవుతుందంటే ఈనాడు ఈవేళ మహాత్మా గాంధీ గురించి కానీ, ఒక బాబా పాల్కే గురించి కానీ, ఒక మన అనేక దేశ నాయకుల గురించి కానీ, మరలా అనేక ఆధ్యాత్మికవేత్తలు, ఒక వివేకానందుడు, ఒక యోగి వేమన, ఒక ముమ్మిడివరం బాలయోగి లాంటి వాళ్ళ గురించి కానీ ఎక్కడ చెప్పట్లేదండి.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ఈ తల్లిదండ్రుల మాట వినకపోవడం పిల్లలు, ఈ స్నేహితులతో అనేక రకాలుగా చెడు అలవాట్లకు దారితీసి విద్యా విధానంలో మార్పుల వల్ల కూలంకషంగా వచ్చి వాళ్ళ వాళ్ళ తెలివితేటలతో బతకాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి ధ్యానం అవసరం ఎంతగానో ఉంది.
హ్మ్. ఓకే.
ఈ ధ్యానం నేర్చుకుంటే ప్రతి ఒక్కరూ మన భారతదేశం పూర్వపు మళ్ళీ ఆధ్యాత్మిక దేశంగా అభివృద్ధి చెందుతుందని నాకు ఆశించండి. అలాగే ఉండాలని కూడా కోరుకుంటున్నాను అందరూ కూడా.
Very nice sir. Sir అలాగే ఇప్పుడు శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా? ఎన్ని ర్యాలీలు వెళ్ళారు ఇప్పుడు?
వెళ్తాను. నేను చాలా వెళ్తూ ఉంటానండి.
ఓకే.
జస్ట్ అంటే నా వృత్తిరీత్యా నాకు అనుకూలం కాకపోతే తప్ప, లేదంటే వెళ్ళి ఒక గంటనా సరే పార్టిసిపేట్ చేసి వస్తూ ఉంటాను.
హ్మ్. మీకు ఎలా అనిపిస్తుంటది శాకాహార ర్యాలీ చేస్తుంటే?
అసలు శాకాహార ర్యాలీ వల్ల ఏంటంటే అండి, శాకాహార ర్యాలీలో మనం ఒక హింసించకూడదు ఏ దేనిని అంటే మమాత్మ సర్వభూతాత్మ, అన్ని జీవులలోనూ మనం ఏదైతే ఎలా అయితే జీవిస్తున్నామో ఆ జీవులు కూడా అలానే జీవించాలని చెప్పి ప్రతిసారి ప్రత్యేకంగా చెప్పారండి.
ఉమ్, ఉమ్,
అది ఏంటంటే ఆ యొక్క జీవహింస మహాపాపం. గాంధీ గారు కూడా చెప్పారు, జీవహింస మహాపాపం, జీవహింస చేయొద్దని.
అవును. ఉమ్,
అహింసో పరమో ధర్మ, హింస లేకపోవడమే మన ధర్మం.
అవును.
మనకు కొన్ని ధర్మాలు ఉన్నాయి, ఆ ధర్మాలను పాటిస్తూ జీవహింస చేయకుండా మనల్ని మనం కాపాడుకోవడం కోసం ఈ జీవహింస చేయకుండా, నీచ మాంసాలు తినకుండా చక్కగా ఆధ్యాత్మికంగా ఎదుగుదల కోసం మనం జీవహింస చేయకూడదండి. ప్లస్ మీ ఆరోగ్యం కూడా.
ఉమ్,
ఇప్పుడు మాంసాహారానికి శాకాహారానికి తేడా ఏంటంటే అండి, మాంసాహారం తిన్నాం అనుకోండి 48 అవర్స్ వరకు జీర్ణం కాదు.
ఉమ్,
అదే శాకాహారం తిన్నాం అనుకోండి, శాకాహారం మనకి ఒక 6 అవర్స్లో జీర్ణం అయిపోతుంది.
అవును.
అటు ఆ వ్యత్యాసాన్ని కూడా గమనించాలి. ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ఆ వ్యత్యాసాలు ఎవరికి తెలియట్లేదు.
అవును
ఆయన తిన్నాడని మనం తింటున్నాం, మనం తిన్నాడని ఇంకోటి తింటున్నాడు. ఈ కేవలం ఆ వాసన సదృశం అయిపోయినటువంటి జీవితానికి అలవాటు పడిపోయి ఆ కేవలం రుచికరమైనటువంటి నాలుక రుచి కోసం ఈ అన్ని పనులు చేస్తున్నామండి.
correct.
ఇవి చాలా తప్పు, చేయకూడదు. ఏ జీవిని ముఖ్యంగా హింసించకూడదు. అవి మనలాంటి ప్రాణులే, మనతో జీవించడానికి మనం ఎలా పుట్టి మనం ఎలా జీవించాలని కోరుకుంటున్నామో అవి కూడా భూమి మీదకి అలాగే వచ్చినాయి. అందుకే మమాత్మ సర్వభూతాత్మ అని శ్రీకృష్ణ భగవాన్ కూడా చెప్పి ఉన్నారు.
Okay, very good sir, చాలా అద్భుతమైన సందేశం ఇచ్చారు. సార్ ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, లేకపోతే పొలాలు తీసేసి చెరువులా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా సార్, అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవి కరెక్ట్ కాదండి అది అసలు. ఎందుకంటే ప్రకృతిని మనం ప్రేమించడం ముందు నేర్చుకోవాలండి. ప్రకృతిలో మనం ఎంత అద్భుతంగా ఉన్నామో మీకు నేను చెప్తున్నాను. ప్రకృతిలో మనం అద్భుతమైన జీవనాన్ని సాగించాలి.
ఉమ్,
మీరు ఏసీలో ఉన్నదానికి బయట ఒక చెట్టు కింద ఉన్నదానికి ఎంత తేడా వస్తుందో చూడండి. ఒక ఏసీలో ఉంటే అండి వికృతిపరమైనటువంటి గాలి, అది తయారు చేసుకున్న గాలి.
అవునండి.
ప్రకృతిలో సహజంగా వచ్చే గాలి, సహజంగా వచ్చే గాలి పీల్చుకుని ఆరోగ్యవంతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది.
అవును. అవును.
అదే వికృతిలో మనం తయారు చేసుకున్న ఏసీలో ఆ కరెంట్ ఉన్నంతసేపు మాత్రమే ఉండి తర్వాత బయటకు వస్తే ఎలా ఉంటుందండి?
అవును.
అగ్గిలో ఉన్నట్టు ఉంటుంది. అందుచేత ఏంటంటే ప్రకృతిని మనం ప్రేమిస్తే మనం ఏది కోరుకుంటే అది ప్రకృతి. ప్రకృతి అంటే ఏముందండి? విశ్వం. ఈ విశ్వం అంటే ఏంటి? పంచభూతాలు. పంచభూతాల కలయికే విశ్వం. విశ్వంలో ఉండేదే మనం. మనం విశ్వాన్ని గౌరవించుకుంటూ విశ్వంతో మమేకమై జీవించడమే ఆధ్యాత్మికంగా మన ఎదుగుదలకు కారణం.
అవును సార్, వెరీ నైస్ సార్. ఈ వడ్లమూరి గ్రామం ఎలా అనిపిస్తుంది? ఇక్కడ ప్రకృతి కానీ వాల్మీకి పిరమిడ్ కానీ ఎలా అనిపిస్తుంది?
ఈ మన సుబ్బారావు గారండి వడ్లమూరులో ఉంటూ చక్కగా ఇంటి మీద కట్టి ఇంటి దగ్గరికి ఎవరు రాకపోతే ఆయన ఎవరి దగ్గర పైసా డొనేషన్ తీసుకోకుండా ఈరోజు ఇంత అద్భుతంగా ప్రతి నెల 30వ తారీఖుని ఇక్కడ పెట్టి ప్రతి ఈ క్లాసుకి ఎవరొకరు మాస్టర్ని తీసుకొచ్చి వచ్చిన మాస్టర్కి సన్మాన సత్కారాలతో వచ్చిన జనానికి భోజనాలు పెట్టి ఆయన స్వయం సొంత ఖర్చులతో ఈ రోజున ఇంత డెవలప్మెంట్ చేసుకొస్తున్నందుకు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అండి.
ఉమ్,
మన ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి అంత అద్భుతంగా ధన్యవాదాలు చెప్పాలి, అంత అద్భుతంగా చెయ్యాలి కూడా ప్రతి ఒక్కరూ. అలా చేయడం వల్ల ఇక్కడ ఈ పరిసర గ్రామాల్లో నేను చెప్పిన ఈ కపిలేశ్వరం మండలం 19 గ్రామాల్లో ఇక్కడ ఇలాగ జరగడం మాకేముండి నాకు అంగరలో అసిరాంబ అమ్మవారి గుడి దగ్గర పౌర్ణమి ధ్యానం జరుగుతుంది. అక్కడ కూడా వీళ్ళంతా వచ్చి అక్కడ కూడా పార్టిసిపేట్ చేస్తారు. అలాగే మాకు ఉయ్యాల జంపాల దగ్గర ప్రతి అమావాస్యకి జరుగుతుంది ఆ కణ్వమహర్షి పిరమిడ్లో. అక్కడ కూడా మేము ఫస్ట్ 30 మంది వచ్చి మాస్టర్ని తీసుకొచ్చి పెడితే ఈ కుర్చీలు వేసుకుంటే ఈ కుర్చీలు నిండితే చాలని చెప్పి ధ్యానం చేసేవాళ్ళం అండి. ఈవేళ 150 మందితో అక్కడ అద్భుతంగా జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలతో మరి ఇంత అద్భుతంగా ఈ ధ్యానాన్ని చేసినటువంటి సుబ్బారావు గారు కూడా గ్రేట్ అండి, సీనియర్ మాస్టర్స్. అలాగే ఈ వడ్లమూరులో ఉన్నటువంటి మన డాక్టర్ రాజు డాక్టర్ గారు కూడా ఎంతో సేవ చేస్తూ ఎంతో అద్భుతంగా ఆయన కూడా సేవే ధర్మం సేవే ఇదని చెప్పి ఆయన కూడా ఎంతోమందికి సేవ చేస్తూ ఆయన కూడా ఎంతో అద్భుతంగా సేవ చేసుకుంటూ ఆ సేవ జీవితాన్ని గడుపుతున్నారండి. ఆయన కూడా మొన్నే మన పేరవరంలో 6వ తారీఖుని అందరికీ వైద్యం చేసి ఉచితంగా ఎంతోమందికి సేవలు అందిస్తున్నారండి. ఆయనకు కూడా మనం మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలుపుతామండి.
ఓకే.
అలాగే నాకు గురు విద్య నేర్పినటువంటి మా రమణ గారు, మరి మాకు ఎంతోమంది స్నేహితులు అందరి ద్వారా కూడా ఈవేళ మళ్ళీ మీకు ఇంకో విషయం ఏంటంటే నల్లూరులో మామూలుగా ఒక 4 ఒక 21 రోజులు పెట్టాం. కానీ మిరాకిల్ ఏంటంటే మీకు ధ్యానంలో మిరాకిల్ ఎలా జరుగుతుందంటే ఒక 4 రోజులని పెట్టామండి. వాళ్ళు ఏమన్నారంటే అవి ఒక 21 రోజు పెట్టుకుందాం అన్నారండి. కరెక్ట్గా 21వ రోజు పత్రి సార్ పుట్టినరోజు అండి, అక్టోబర్ నవంబర్ 11 అలా జరిగింది.
వా సార్ అసలు అసలు
ఆ వేళ అప్పుడు అందరూ మళ్ళీ అన్ని ఊర్ల నుంచి అక్కడ రప్పించి అక్కడ కేక్ కట్ చేసి అక్కడ చేసామంటే ప్రతిదీ మీకు ఏంటంటే మీరు మనసులో తలంపు రావాలంతే.
అంతే.
కరెక్ట్గా మీకు వచ్చి ఆడు అతను ఎవరినో కలవాలనుకున్నారండి, అతను కలిసిపోవడం కానీ, లేదంటే అతని దగ్గర నుంచి ఫోన్ రావడం కానీ, లేదా మీరు చెయ్యాలనుకున్న పని అతను చేసేయడం కానీ, చాలా అద్భుతాలు మిరాకిల్స్. ఇందులో ఇంక అసలు ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఎన్నెన్నో. నాకు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే ఒకరోజు మిల్లు దగ్గర ఒక పుస్తకం కనపట్టలేదండి. ఆ పుస్తకం నా అండర్లోనే ఉంటుందంటే అందరూ నిలికేసుకున్నాం, గంటలు గంటలు అయిపోయింది, పట్టేం అందరూ ఎక్కడ దొరకలేదు. అయ్యో మనం ధ్యానులు అయి ఉండి ఏంటి దీన్ని నిలకడం కోసం టైం వేస్ట్ చేస్తున్నాం, ఒక 5 నిమిషాలు ధ్యానం చేసి ఆ బుక్ గురించి ఆలోచిద్దామని చెప్తే అనుకుని నేను ఏం చేశానంటే అండి, కొంచెం సెపరేట్గా పైన మేడ మీద గది ఉంటుందండి, అక్కడికి వెళ్ళిపోయి ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేసి వచ్చానండి. వచ్చి సగ్గా అదే వేరే అతను కూర్చుంటాడు, ఆ కుర్చీ దగ్గర కూర్చుని ఎందుకే ఏమైపోయింది పుస్తకం అని చెప్పేసి ఆయన కాళ్ళ దగ్గర డస్క్ చిన్న స్టూల్ మీద పుస్తకాలు ఉంటే అవి తిరిగేస్తుంటే అందులో ఉందండి.
వా
చూసారా మరి ఎంత మీకు.
అసలు.
ఇంకొక విచిత్రం ఏంటంటే మీకు ఇదే వడ్లమూరు గ్రామంలో మా ఓనర్ గారు అదేనండి, రైస్ మిల్ ఓనర్ గారు ఇక్కడ ఈ ఊరే. కానీ నాకు మామిడి పళ్ళు లేని టైంలో, అంటే ఉదాహరణకి మీకు ఎప్పుడంటే జనవరి, ఫిబ్రవరి టైంలో మామిడి పళ్ళు దొరుకుతాయండి మీకు ఎక్కడన్నా? పచ్చికాయ కావాలంటే దొరుకుతుంది, దొరకవు.
పళ్ళు దొరకవు.
నాకు ఒకరోజు అనిపించింది అంటే అది నేను మామిడి పళ్ళు తినాలి ఈవేళ అనిపించింది నాకు.
ఓకే.
అంటే ఇది కానీ కోరిక అయితే వచ్చింది కానీ ఇది తప్పు. ఎందుకంటే ఇది సహజంగా ప్రకృతి ఇచ్చే టైంలో ఏ ఏ పళ్ళు వస్తాయో ఆ పళ్ళు కోరుకోవడం సహజం.
అదేలే.
కానీ ఇప్పుడు రావడం ఈ కోరిక మనకి ఏదో అనంతమైన కోరికలు అంటారు కదా, అలా వచ్చిందిలే అనుకున్నానండి. కానీ కాదు. నేను అప్పుడు అదే రోజు ఇలా మాకు మా ఓనర్ గారి ఇంటికి వస్తే అండి, ఆవిడ కేకేసి టీ ఇస్తున్నా అంటే అలాగేనండి అని టీ తాగండి కూర్చుంటే ఆవిడ ఒక మామిడి పండు తెచ్చిచ్చిందండి. ఫిబ్రవరి నెలలో మామిడి పండు ఇవ్వడం ఎంత గ్రేటో చూడండి మీకు.
సూపర్, చాలా అంటే చాలా అద్భుతం.
అది మీకు నేను ఇప్పటికీ ఎక్కడైనా సరే చెప్తాను అనమాట ప్రతిదీ.
ఓకే.
ఇంకో మిరాకిల్ ఏంటంటే మన పలివెల సీన్ గారు ఉన్నారండి. పలివెల సీన్ గారు నేను ఒక trust pyramid Patriji pyramid trust అని ఒక ట్రస్ట్ పెట్టారండి.
ఓకే.
ఆ ట్రస్ట్లో నా సంతకాలు కొన్ని కావాల్సిన మెంబర్నే ఉన్నాను. నా ట్రస్ట్ సంతకాలు కావాల్సి వచ్చి నేను మండపేటలో ఉన్నాను. అప్పుడు మండపేటలో ఉండేసరికి ఆయన ఏం చేయాలంటే, ఏమన్నా మీ సంతకాలు కావాలి నేను వస్తున్నాను, మీరు ఎక్కడ ఉన్నారంటే మండపేటలో ఉన్నాను, మండపేటలో సత్యశ్రీ థియేటర్ దగ్గర ఉన్నానండి అంటే ఆయన వచ్చేసారు. వచ్చేసరికి ఏం చేయాలంటే సంతకాలు పెట్టాలి కదా, బ్లాక్ పెన్తో పెట్టకూడదు, బ్లూ పెన్తో పెట్టాలి.
ఓకే.
కానీ నా దగ్గర ఇప్పుడు పెన్ ఉంటుందండి. పెన్ అంటే బ్లూ పెన్ ఉంటుంది, కానీ అప్పుడు ఏంటంటే బ్లాక్ పెన్ ఉంది, బ్లాకింగ్ పెన్ వద్దన్నాడు ఆయన. అయితే ఆయన దగ్గర ఉంది కదా అని పెన్ తీద్దారంటే పెన్ లేదు ఆయన దగ్గర.
అయ్యో.
ఎవరికి అంతకుముందు సంతకాలు పెట్టిన వాళ్ళకి ఇచ్చేసి మర్చిపోయి వచ్చేసారు.
ఆహా.
అయ్యయ్యో పెన్ లేదండి అయితే కొనుక్కొద్దామని అంటే, మీకు చూడండి అక్కడ ఎవరు లేరు, ఇలా ఖాళీగా కూర్చున్నాం, పక్కనే ఒక సెక్క ఉందండి, ఆ సెక్క మీద పెన్ ఉంది. ఆ పెన్ తీసి సంతకాలు పెట్టేసి మళ్ళీ అక్కడ పెట్టేసి పెన్నకు thanks చెప్పేసి, ఎంత అద్భుతం అంటే మీకు ఏది కావాలో అది ప్రకృతి మనకి సహజంగా ఇస్తుందండి.
అద్భుతం, నిజంగా చాలా అది ప్రకృతి ఇస్తుంది.
ప్రస్తుతం మానవులు ఏం చేస్తున్నారంటే అండి, చెయ్యవలసిన
అదే సార్ మా ఛానల్ యొక్క సంకల్పం కూడా అదే, మనం ప్రకృతిని అడిగితే ప్రకృతి ఏదంటే అది ఇస్తుంది అన్నది మా ఛానల్ యొక్క సంకల్పం.
ఇస్తుంది.
మీ మాటల్లో ఇప్పుడు నిజంగా ప్రూవ్ అయింది.
మీకు చెయ్యాల్సిన పనులు చేయకుండా చేయకుండా పనులన్నీ చేసుకుంటూ వెళ్తుందండి సమాజం.
అంతే సార్.
వాటిని ఆఫ్ చేయడమే మన ప్రస్తుత ధర్మం.
అవును సార్.
మనం ఏం చెయ్యాలో అది వాళ్ళకి విజ్ఞప్తిగా చెప్తే, వాళ్ళు ఆచరిస్తే వాళ్ళు పొందవలసినవన్నీ పొందుతారు.
Very good.
ఇదే ఇంతకు మించింది మనం అసలు ధ్యానంలో చాలా సూక్ష్మం.
ఓకే సార్, మా ఛానల్ గురించి ఒక 4 మాటలు చెప్పండి.
మీ అద్భుతమైన మీ ఛానల్ పెట్టి మీ నాన్నగారు, మీ అమ్మగారు అన్నపూర్ణ గారు, గుప్తా గారు మరి ఎంతో అద్భుతంగా కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ధ్యానం ద్వారా ఎంతోమందిని మెడిటేటర్స్గా తయారు చేసి అద్భుతమైన వాళ్ళ ధ్యాన జీవితాన్ని మా అందరికీ పంచి మాకు కూడా ఎన్నో ఇన్స్పిరేషన్ సంఘటనలు చెప్పి వాళ్ళ సాయశక్తిలో వాళ్ళ పిరమిడ్ సాయం కూడా చేసి ఒక ప్రకృతి వ్యాలీ జరుగుతుందంటే నాన్నగారు ఆ రోజు మేము వచ్చామండి. నాన్నగారు, గణేష్ గారు, మేమంతా నాన్నగారి దగ్గరికి వస్తే ఆయన నేను ఒక బస్తా శనగపప్పు ఇచ్చేస్తానని చెప్పేస్తే ఎంత ఆనందం వేసిందండి. అలా ప్రతీదీ ముందుండి ఆయన నడిపిస్తూ పోయినసారి పేరవరంలో భోజనాల దగ్గర కూడా ఆయన ఉండి ఇవన్నీ చేసి ఎంతో అద్భుతంగా మన యొక్క ఈ యొక్క ధ్యాన కుటుంబాన్ని, ఆధ్యాత్మికతతో కూడుకున్న ఈ ధ్యాన కుటుంబాన్ని అద్భుతంగా ముందుకు సాగు తీసుకెళ్తున్నటువంటి గుప్తా గారి పిల్లలైన శ్రీరామ్ గారు మీకు కూడా ఎంతో అదృష్టవంతులు. ఈ రోజున ఈ ఛానల్ పెట్టి మరింత మందికి దగ్గర అవుతున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీకు, మీ నాన్నగారికి, మీ అమ్మగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు thank you sir, thank you, thank you,
Sir, sir, thank you అండి. మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి వచ్చి పంచుకున్నందుకు ఆ నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు sir. Thank you.
thank you sir, thank you.